Hello everyone, welcome back to Foodie Cravings YouTube channel. ఈరోజు మనం ఎంతో రుచికరమైన కంది కుడుములు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. దానికోసం మిక్సీ జార్లో పావు కప్పు కందిపప్పు మరియు ఒక కప్పు బియ్యం యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత సన్నటి రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తున్న విధంగా టెక్స్చర్ రావాలి. తర్వాత ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ యాడ్ చేసుకోవాలి, ఒక కప్పు. బాగా కలుపుకొని ఒక అర్ధ గంట పక్కన పెట్టుకోవాలి. అంతలోపు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక seven to eight tablespoons oil add చేసుకోవాలి. అలా ఆయిల్ వేడెక్కగానే పోపు దినుసులు వేసుకొని చిటపటలాడే వరకు వేయించుకోవాలి. తర్వాత two medium size onions cut చేసుకొని వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. తగినంత ఉప్పును కూడా వేసుకుంటే ఆనియన్స్ బాగా వేగుతాయి. కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ఒక క్యారెట్ తురుముని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలా ఒక టూ టు త్రీ మినిట్స్ బాగా వేయించుకొని కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదండి, ఆ బ్యాటర్లో దీన్ని మిక్స్ చేయాలి. తగినంత ఉప్పుని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అలా ఒక టూ మినిట్స్ కలుపుకున్న తర్వాత మనం ఇడ్లీ పాత్రలో ఇడ్లీ ఎలా అయితే పెడతామో ఈ కంది కుడుముల్ని కూడా అలానే పెట్టుకోవాలి. ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఉంచాలి. ఇది బాయిల్ అయ్యేలోపు మనం ఈ రుచికరమైన కంది కుడుముల్లోకి చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చట్నీ కోసం ఒక మిక్సీ జార్లో టూ టేబుల్ స్పూన్స్ కారం, సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరిని కూడా తీసుకొని వేసుకోవాలి. ఎండు కొబ్బరి ఆప్షనల్. కొంచెం బెల్లం వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ అయిన తర్వాత second time two medium size ఆనియన్స్ని వేసుకోవాలి.
ఈ ఆనియన్స్ని కూడా ఒకసారి మిక్స్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి కంది కుడుముల్లోకి చట్నీ ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు కంది కుడుములు రెడీ, అలాగే చట్నీ కూడా రెడీ. ఆహా, ఎంత బాగుందో! వేడివేడి కుడుముల్లో నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది సుమా. మీరు కూడా ట్రై చేస్తారు కదా, ట్రై చేసి let me know in the comment box. Please subscribe. Thanks for watching.